ఈరోజు నేను వెల్లుల్లిపాయలు, సాంబార్ ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు అవి వేసి ఒక పులుసు చేయబోతున్నాను. కొంచెం మెంతులండి, కొంచెం జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు. కొద్దిగా నూనె వేడెక్కితే ఇదిగో పచ్చిమిరపకాయలు, పసుపు అండి, టమాటో ముక్కలు, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి అండి, కారం, చింతపండు. ఇదిగోనండి మన కూర ఉడికిపోయింది. కాసేపు మూత పెట్టేసి ఉల్లిపాయ పులుసు రెడీ అండి. ఓకే, ఓహో చాలా బాగుందండి. misan vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే మామూలుగా ఉల్లిపాయలతోటి వెల్లుల్లిపాయలు వేసి ఒక పులుసు, దాన్ని మనం పులుసు అంటాం, తమిళియన్స్ ఏమో కారకొళంబు అంటారు, మనం ఎక్కువ ఉల్లిపాయ పులుసు అని అంటాం. అందుకని ఈరోజు నేను వెల్లుల్లిపాయలు, సాంబార్ ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు అవి వేసి ఒక పులుసు చేయబోతున్నాను. దాన్ని మీరు చూసిద్దరు కానీ మరి ఇంకెందుకండి ఆలస్యం, పొందండి మన మిసాన్ వంటింటికి వెళ్ళిపోదాం. ఇది కూర ఏమవుతుందంటే మనం ఎక్కడికన్నా ప్రయాణం చేసి వెళ్ళేటప్పుడు వండుకొని పట్టుకొని వెళ్ళామంటే నాలుగైదు రోజులు చెడిపోకుండా మనం కూడా పట్టుకొని వెళ్ళొచ్చు. హ్యాపీగా ట్రైన్లో అంతా తినొచ్చు, ఎక్కడన్నా తినొచ్చు. సో ఏమీ పాడవదనమాట. ఈ కూర యొక్క విశిష్టం అదే. అందువల్ల మనం ఏం చేయాలంటే అలాగే ఎప్పుడైనా మనకు అవసరం అనుకున్నప్పుడు, ఇప్పుడు అంత కష్టపడటం లేదులేండి ఎవరోను, నేను నా శ్రమ తప్ప చెప్పడం తప్ప ఎవరు అంత కష్టపడటం లేదు. హ్యాపీగా ఫోన్ చేసేస్తున్నారు, వెతుక్కుంటూ ట్రైన్ల దగ్గరికి ఏంటి, కంపార్ట్మెంట్లోకి ఏంటి అన్నీ వెతుక్కుంటూ వచ్చేస్తున్నాయి. నేను చెప్పేది ఏంటంటే పాతకాలం అలాంటి వాళ్ళు ఉంటారు కదా పాపం, అలాంటి వాళ్ళ కోసమని నేను చెప్తున్నాను అనమాట. చక్కగా మనం తయారు చేసుకొని వెళ్తే హ్యాపీగా మనం తింటాం, వాళ్ళ కోసం మనం ఎదురు చూడ అవసరం లేదు. అడ్డమైన చెత్త వాళ్ళు ఏదైనా ఏ నూనె చేస్తారో ఎలా చేస్తారో మనకేం ఉండదు కదా. చక్కగా మనం తీసుకెళ్ళిన కూరలతోటి, మనం తీసుకెళ్ళిన పులుసుతోటి శుభ్రంగా భోంచేయచ్చు మనం. అందుకని ఈరోజు మనం ఉల్లిపాయ పులుసు నేను చేయబోతున్నాను. రెడీ అండి? కొంచెం మెంతులండి, మెంతులు ఎక్కువ వేయద్దండి, కొంచెం వేస్తే చాలు. ఈ కూరకి అవే రుచి. కొంచెం జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు. కొద్దిగా నూనె వేడెక్కితే చిటపట చిటపట చటపటలాడుతూ ఉంటాయి.
ఆ నూనె వేడెక్కే లోపల మనం మిగతాయి వేసుకుందాం. ఇదిగోండి, చక్కగా ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు, సాంబార్ ఉల్లిపాయలు అంటారు. పూర్వం రోజుల్లో ఇవే వచ్చేవి మనకి, పెద్ద ఉల్లిపాయలు దొరికేవి కాదు. ఇవే ఒలుచుకొని ఒలుచుకొని మనం కూరలు వండుకునేవాళ్ళం. మరి ఎంతమందికి గుర్తుందో నాకు తెలియదు. ఈ ఉల్లిపాయలు దొరకపోయినా నష్టమేమీ లేదు, శుభ్రంగా ఆ ఉల్లిపాయలు కూడా మనం వేసుకోవచ్చు. పెద్ద ఉల్లిపాయలు ముక్కలు కోసుకొని వేసుకోవచ్చు. సరేనండి. ఇదిగో ఈ కూరకి ఇదే అందం. పచ్చిమిరపకాయలు, ఉప్పు వేస్తే తొందరగా వేగుతాయి. పసుపు అండి, టమాటో ముక్కలు, ఇవి చక్కగా నూనెలో అలాగా మగ్గితే తొందరగా ఉడికిపోతాయి. ఆ వెల్లుల్లిపాయ కూడా ఊరికే అలా నొక్కితే నొక్కడిపోవాలన్నమాట, అప్పుడే అది టేస్ట్. అప్పుడు వెల్లుల్లిపాయలు తీసి అవతల పారేరు, చక్కగా అన్నంలో కలుపుకుంటే కలిసిపోతే హ్యాపీగా తినచ్చు. ఆరోగ్యం కదా, అందుకోసమే ఈ కూరలన్నీ అప్పట్లో చేసేవి. వెల్లుల్లిపాయలు అవి ఎక్కువ వేసి. ఇదిగోండి, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి అండి. కారం వేసుకుందాం. కారం పులుసు కదా, కాస్త ఎక్కువే పడుతుందండి కారం. పులుపు అణిచేస్తుంది కాబట్టి కారం కాస్త ఎక్కువే పడుతుంది. ఇంగువ అలవాటు ఉన్నవాళ్ళు ఇంగువ వేసుకోవచ్చు, అలవాటు లేని వాళ్ళు ఇంగువ వేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ నేను వేయడం లేదు ఇప్పుడు. అలవాటు ఉంటే మాత్రం ఇంగువ వేసుకుంటే బాగుంటుంది. ఒక్క పిసరు మెంతు పొడి అంతే. చింతపండు. ఓకేనండి, ఇంకాస్త ఉడకడానికి అది ఒక టైం పడుతుంది. ఒక పది నిమిషాలు ఉడకాలి దాన్ని. ఉడికితే మెత్తగా ఏదో కూర దగ్గరికి పడుతుంది. కాసేపు మూత పెట్టేసి, ఇప్పుడు ఏంటంటే నేను చెప్పాలనుకున్నది, కొత్తగా పెళ్ళయ్యి ఇంటికి వచ్చిన కోడళ్ళకి అత్తలు కొంచెం ప్రేమగా వాళ్ళని చూస్తే కుటుంబాల్లో గొడవలు రావు, ఎడమొహాలు పెడమొహాలు ఉండవు.
పెద్దవాళ్ళు, అత్తలు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళు చిన్నపిల్లలు అప్పుడే కొత్తగా ఇంట్లో అడుగు పెడతారు. వాళ్ళందరినీ మనం ప్రేమగా చూసుకోవాలి. అలాగే వాళ్ళు కూడా వచ్చిన అమ్మాయిలు కూడా మా అత్తగారు, మా ఆయన వాళ్ళ అమ్మ, మనం ప్రేమగా చూసుకోవాలి. నా అమ్మ ఎంతో ఆవిడ కూడా నాకు అంతే అనుకొని వాళ్ళు కూడా ప్రేమగా చూసుకుంటే ఆ కుటుంబంలో గొడవలు రావు. కొత్తగా పెళ్ళై వచ్చిన వాళ్ళు భార్యాభర్తలు బయటకు ఎక్కడికైనా వెళ్ళాలని అనుకోండి, వాళ్ళు వెళుతున్నప్పుడు మనం కొంచెం తప్పుకోవడం బెటరు. అరే నన్ను పిలవలేదే, నన్ను రమ్మని అడగలేదే అని వాళ్ళు తిరిగి వచ్చేటప్పటికి మొహం ఒకలా పెట్టుకొని గొడవలు పెడితే అది పద్ధతి కాదు. ఎందుకంటే కొత్తగా పెళ్ళయింది, వాళ్ళకి ఎన్నో కోరికలు ఆశలు ఉంటాయి, ఒంటరిగా ఉండాలని అనిపిస్తుంది కదా. మరి మీకు పెళ్ళైన కొత్తల్లో మీరు అలాగే ఉన్నారు కదా, మరి ఆ కోరికలు ఆ ఇది ఇప్పుడు పిల్లలకి ఇప్పుడు మరీ ఎక్కువ. అప్పుడు కొంచెం పెద్దవాళ్ళకి భయపడన్నా ఒదిగి మదిగి ఉండి ఎప్పుడో చీకటి పడిన తర్వాతే గదుల్లోకి వెళ్ళి తలుపులు వేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అదేం లేదు, హ్యాపీగా అందరి ముందు కూర్చుంటున్నారు, అందరి ముందు వాళ్ళు గుసగుసలు ఆడుకుంటున్నారు, అందరి ముందు ఆడుకుంటున్నారు వాళ్ళు. ఇప్పుడు పిల్లలు భయపడటం లేదు, చాలా ధైర్యం ఎక్కువ ఇప్పుడు పిల్లలకి. మనం వాళ్ళు ఎక్కడికైనా వెళుతున్నప్పుడు హ్యాపీగా వెళ్ళేసి రెండని ఒక నవ్వుతూ చెప్తే వాళ్ళకి ఆనందం. మొహం పుట్టుగా వెళ్ళండి అని అన్నాం అనుకోండి, వాళ్ళ మనసు చివుకుమంటుంది కదా పాపం వెళ్ళేటప్పుడు. అలాంటివన్నీ మానేసేయండి. మనం మారాలి, మన ఇంట్లో మనుషులు మారాలి, రేపు వచ్చి ఆ పిల్లలు కూడా మారతారు. వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత ఇప్పుడు ఇవన్నీ గుర్తుకొస్తుంటాయి వాళ్ళకి. అందుకని మనం వాళ్ళకి అడ్డు లేకుండా వాళ్ళ ఇష్టాయిష్టాలను మనం గౌరవిస్తూ మన పెద్దరికాన్ని పోగొట్టుకోకుండా మనం వాళ్ళకి సపోర్ట్గా ఉంటే ఆ కుటుంబం ఎంతో సంతోషంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇక మీదట అటువంటి గొడవలు రాకుండా ప్రతి ఇంట్లోనూ మీరందరూ చూసుకుంటారని నేను అనుకుంటున్నానండి. సరే అండి, మన కూర ఉడకనివ్వండి, మళ్ళీ వచ్చి కలుస్తాను. ఇదిగోనండి మన కూర ఉడికిపోయింది, ఉల్లిపాయ పులుసు అయిపోయింది. కరివేపాకు ఇప్పుడు వేస్తున్నారేంటి మీరు మర్చిపోయారా అని మీరు అనొచ్చు, కాదు, ఎందుకంటే ఇప్పుడు వేస్తే స్మెల్ బాగుంటుందని వేస్తున్నాను అనమాట. అలాగే రుచికి సరిపడా కొంచెం బెల్లం, అది తీదనం ఇవ్వదు, అది టేస్ట్గా ఉంటుంది అది, అందుకని ఆ రెండు ఇప్పుడు వేస్తున్నాను. అదిగో చూశారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. వెల్లుల్లిపాయలు కూడా చక్కగా మెత్తగా ఉడికిపోయాయి, అన్నీ మెత్తగా ఉడికాయి. మనం బయటికి ఏమీ కనపడవు, అన్నంలో వేసుకొని మనం కలుపుకొని తింటే ఆహా అనిపిస్తాం అన్నమాట. సో కాబట్టి మీరు కూడా తొందరగా చేసుకొని, ఇది పాత వంటే కాబట్టి మర్చిపోయి ఉంటారు ఇప్పుడుండే పరిస్థితులకి మీరు అందరూను, ఒకసారి గుర్తు తెచ్చుకొని చేసుకోండి. చేసుకుంటే తొందరగా అయిపోయే వంట, ఇంట్లో అన్నీ ఉంటాయి కాబట్టి మనకి ఏమీ కంగారు పడాల్సిన అవసరం లేదు. సరేనండి, ఇదిగో ఉల్లిపాయ పులుసు రెడీ అండి.
ఒకసారి మా అన్నం అది తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి నేను. ఓకే, ఏంటిది? ఉల్లిపాయ వెల్లుల్లిపాయ పులుసు. చూసారు ఎలా ఉందో, కలర్ఫుల్గా ఎలా ఉందో. మరి ఇదిగో చూడండి, నేను తిని టేస్ట్ చెప్తాను. ఓకే, మన ఉల్లిపాయ వెల్లుల్లిపాయ పులుసు, దీన్ని తమిళ్లో ఏమంటారంటే కారకొళంబు అంటారు. మనం అచ్చ తెలుగులో అంటే వెల్లుల్లిపాయ ఇలా నొక్కితే మనకి ఇలా అణిగిపోవాలన్నమాట, అన్నంలో కలిసిపోవాలి. అప్పుడే మీకు కరెక్ట్గా బాగుంటుంది. వెల్లుల్లిపాయ సపరేట్గా వచ్చిందనుకోండి బాగుండదు. అందుకని అది కలిసిపోయి చక్కగా. ఇంకో విషయం కూడా చెప్పాలి, ఇలాంటి స్పూన్లతో తినే కంటే చేతితో తింటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. చూడండి, శుభ్రంగా ఇందులో ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు కలిసిపోయి చూసారా, ఏమీ లేదు ఇందులో. ఓకే, ఓహో చాలా బాగుందండి. పూర్వం ఎక్కడికో రోజుల్లోకి వెళ్ళిపోయాం కాబట్టి మీరు కూడా చేసుకొని తినండి. ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు చేసి పట్టుకెళ్ళండి, ఇంట్లో చేసుకోండి, అందరూ ఇష్టంగా తింటారు. చాలా బాగుంది. ఇలాంటి వంటలు చేసుకొని తింటూ ఉంటే మనకి ఆరోగ్యం, పూర్వకాలం రోజులన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. కాబట్టి మీరు చేసుకొని మీ చుట్టుపక్కల వాళ్ళందరికీ పెట్టి, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పి, మా ఛానల్ని చూస్తూ మంచి మంచి కామెంట్స్ పెట్టండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మళ్ళీ ఇంకొక వంటతో మీ ముందుకు వస్తాను. మరి అంతవరకు నాకు సెలవు ఇప్పించండి. నమస్కారం.